హల్లెలూయా. గుండె చెదిరిన వారిని ఆదరించే దేవుడా, గూడు చెదిరిన పక్షులను చేరదీసినాదుడా. గుండె చెదిరిన వారిని ఆదరించే దేవుడా, గూడు చెదిరిన పక్షులను చేరదీసినాదుడా. త్యాగశీలుడా నీ కొందనాలయా, నా హృదయ పాలక స్తోత్రమేసయా. త్యాగశీలుడా నీ కొందనాలయా, నా హృదయ పాలక స్తోత్రమేసయా. మనిషి మనిషి ఓర్వలేని మాయలోకము, శూన్య ఛాయలోకము, మాటలతో గాయపరిచే క్రూరలోకము, అంధకారలోకము. మనిషి మనిషి ఓర్వలేని మాయలోకము, శూన్య ఛాయలోకము, మాటలతో గాయపరిచే క్రూరలోకము, అంధకారలోకము. ఒంటరితనమే నాకు స్నేహమాయెను, ఒంటరితనమే నాకు స్నేహమాయెను, దిక్కులేక నా బ్రతుకు దీనమాయెను, బహుఘోరమాయెను. గుండె చెదరిన వారిని ఆదరించే దేవుడా, గూడు చెదిరిన పక్షులను చేరదీసినాదుడా. త్యాగశీలుడా నీ కొందనాలయా, నా హృదయ పాలక స్తోత్రమేసయా. హల్లెలూయా.